హలో అండి. బాగున్నారా? సాటర్‌డే అనమాట. కొంచెం Preservation Day కింద పెట్టుకున్నాము. చూసారా మునక్కాయలు ఎన్నున్నాయో? మొత్తం అంతా ఒక 60, 70 మునక్కాయల దాకా ఉన్నాయన్నమాట. కడిగి నాప్కిన్స్ మీద పెట్టా. సో, లాస్ట్ ఇయర్ ఏం చేశానంటే వీటిని పొట్టు మనము వండుకోవడానికి పొట్టు తీసి కట్ చేస్తాం కదా! అట్లా కట్ చేసి జిప్పర్ బ్యాగ్స్‌లో పెట్టి పెట్టా. అదేమైంది అంటే ప్రిజర్వేషన్ అనమాట. మనకి చలికాలంలో ఉండవు కదా! ఉండనప్పుడు వాడుకుందామని అట్లా పెడితే అవి ఎందుకో విపరీతమైన చేదొచ్చాయన్నమాట. ఆ చేదు కూడా మామూలు చేదు కాదు. పప్పులో ఏసేస్తే పప్పు మొత్తం చేదెక్కి తినలేకుండా అయిపోయింది. బాధేసిందనమాట. మొత్తం అంతా పారేయాల్సొచ్చిందనమాట. అన్ని జిప్పర్ బ్యాగ్స్‌లో ఏసి పెట్టినవి దాదాపు 10, 15 బ్యాగ్స్ అన్నీ పారేసా. సో, అందుకని ఈసారి ఏం చేద్దామని అనుకున్నా అంటే, ఆల్రెడీ ఇచ్చేస్తున్నాం. మొన్న వీడియోలో చూసారు. దాదాపు 50 కాయ దాకా తీసుకుపోయి ఇచ్చా. ఇంగిప్పుడు ఇవి దాదాపు ఒక 60, 70 కాయ దాకా ఉన్నాయి. అండ్ ఇంగా చెట్ల మీద బోలెడున్నాయన్నమాట. సరే కొన్నన్నా ప్రిజర్వ్ చేసి పెట్టుకుంటే గనక చలికాలంలో పనికొస్తాయి కదా! ఊరికే ఎందుకు వేస్ట్ అని అనుకున్నా. ఈసారి ఎట్లా చేద్దాం అనుకున్నా అంటే వేడి నీళ్ళు కాగుతున్నాయి స్టవ్ మీద. కొంచెం ఉప్పేసా. ఒక స్పూన్ ఉప్పేసి వేడి నీళ్ళు కాగబెడుతున్నా. సో, వీటిని కట్ చేసిన తర్వాత నీళ్ళల్లో ఏసి ఒకసారి అట్లా ఒక 2 మినిట్స్ అట్లా ఉంచి తీసానమాట. అంటే పూర్తిగా కుక్ అవ్వవు. అట్లా అని చెప్పి పూర్తిగా రాగా కాకుండా కొంచెం అట్లా తీసేస్తే ఆ స్కిన్‌కి ఉన్న ఆ బిటర్‌నెస్ అది కొంచెం పంజెంట్ టేస్ట్ ఉంటది కదా! అది లూజ్ అయిపోతుంది. వాటర్‌లో ఎళ్ళిపోతది కదా! ఇంగప్పుడు చల్లార్చి వాటిని జిప్పర్ బ్యాగ్‌లో పెట్టి ఫ్రిడ్జ్‌లో పెడితే గనక ఆ చేదనేది రాకుండా ఉంటదేమో అని ఒక హోప్ అనమాట. ట్రై చేయలేదు ఎప్పుడు. ఇదే ఫస్ట్ టైము. ఇంగ చూసా వీడియోస్ ఏమన్నా జనరల్‌గా ఉంటాయి కదా! బోలెడు వీడియోస్ వీడియోలో అని చూస్తే అసలు ఒకరిద్దరు జిప్పర్ బ్యాగ్స్‌లో పెట్టి ఫ్రీజర్‌లో పెట్టి పెట్టిన వీడియోస్ ఉన్నాయి తప్ప, ఈ వీటి ప్రిజర్వేషనే ఎక్కడా లేదనమాట. మేబీ ఇక్కడ యూఎస్ఏలో వీళ్ళు ఒకవేళ అంటే వీళ్ళని ఎందుకు అంటున్నా అంటే వీళ్ళు చాలా ప్రిజర్వేషన్ అని చేస్తారనమాట. టొమాటోస్ can tomatoes అంటారు. ఫ్రూట్స్ can చేసి పెడతారు. ఇంకా ఈ టొమాటో సాసెస్ లాంటివి ప్రిజర్వ్ చేస్తారు. ఆపిల్స్, ఫ్రూట్స్, రకరకాల వెజిటబుల్స్ వీళ్ళు ప్రిజర్వ్ చేయని థింగే లేదనమాట. సో, మన ఇండియాలో ఏంటి మన మన అమ్మమ్మ వాళ్ళు ప్రీవియస్ జనరేషన్స్ వాళ్ళు పచ్చళ్ళు పెట్టేవాళ్ళు కదా ప్రిజర్వేషన్‌కి. వీళ్ళేందంటే వీళ్ళు క్యానింగ్ చేస్తారనమాట. సో, ఇన్ కేస్ వీళ్ళు గనక తింటా ఉండుంటే మునక్కాయలు ఖచ్చితంగా ఆ ప్రిజర్వేషన్ మెథడ్స్ అనేవి యూట్యూబ్‌లో ఉండేవి. ఇగ లేవు కాబట్టి నేనే ఇంక ట్రై చేసి ఈ మెథడ్ ఏమైనా పనిచేసిద్దేమో చూద్దామని అనుకున్నా. హార్వెస్ట్ ఎట్లా చేసా, చెట్లకి ఇంకా ఎన్ని కాయలున్నాయి, మీరు దూరం నుంచి పెడితే గనక చెట్టు నిండా కాయలే కనిపిస్తున్నాయన్నమాట. అసలు ఎంత అందంగా ఉన్నాయంటే మునక్కాయలు. ఇంగా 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 కూడా కొన్ని.
కొన్ని తెంపేసి ఫ్రెండ్స్‌కి ఇచ్చేసొస్తారు మా వారు. ఇంకా ఊరెళ్లారనమాట. ఇండియా ఎళ్లారు. వస్తారు రేపు ఒక 2 డేస్‌లో. కాబట్టి నేను కూడా సాధ్యమైనన్ని ప్రిజర్వ్ చేసి పెడితే గనక చలికాలంలో కొన్నన్నా పప్పుచారులోకి అట్లా ఫ్లేవర్ అన్నా ఉంటది కదా అని అనుకుంటా ఉన్నా. సో, హోప్ that ఈ మెథడ్ వర్క్ అవుతుందని చెప్పి. మీరు ఆల్రెడీ చేసుండుంటే గనక ఎప్పుడన్నా ఈ ప్రిజర్వేషన్ మునక్కాయలు తప్పకుండా చెప్పండి. I really appreciate that. ఎందుకంటే నాకు కావాలన్నమాట. సో, ఇది ప్రతి సంవత్సరం జరిగేదే. నేను కనీసం ఒక 10 బ్యాగ్స్ అంటే 10 టైమ్స్ కన్నా పప్పుచారులకు పనికొచ్చేలాగా ప్రిజర్వ్ చేసుకున్నా కూడా నాకు మేలే కదా! Because ఇప్పుడు ఇవి వేస్ట్ చేసేసి మళ్ళీ తర్వాత కావాలని కొనుక్కోవడమో, లేదా అయ్యో మునక్కాయలు ఉంటే బాగుండే అని అనుకునే కంటే ఉన్నప్పుడు సేవ్ చేసుకోవడం బెటర్ కదా! సో తప్పకుండా చెప్పండి. ఇంకా చూడండి హార్వెస్ట్ చేసినప్పుడు ఎట్లా ఉంది ఏందని.
కొన్ని కోసా, ఒక 10 కాయల దాకా కోసా. ఇంకా నీళ్ళు బాగా మసిలాయి అనమాట. మసులుతుంటే ఇందాక ఆపేసా. సో ఈ గిన్నె సైజుకి ఇప్పుడు ఈ బ్యాచ్ వేద్దామని అనుకున్నా. దీంట్లో ఆల్రెడీ ఉప్పు వేసాను అనమాట కొంచెము. ఇంకా కొంచెము కొద్దిగా హాఫ్ కుక్ లేదా అంతకన్నా కొంచెం తగ్గినా కూడా పర్వాలేదు. అప్పుడు తీస్తాను అనమాట. వీటిలోంచి తీసి ఆరబెడతా. ఆరబెట్టి ఇంకా ఒకసారి పూర్తిగా చల్లారిన తర్వాత జిప్పర్ బ్యాగ్లో వేసి క్లోజ్ చేసి ఫ్రీజర్లో పెడతాను అనమాట. సో అది ప్రాసెస్. మంచిగా మసిలాయి ఇప్పుడు నురగలాగా వస్తున్నాయి అనమాట. మీ దగ్గరగా చూపిస్తా. అదిగో బుడగలు వస్తున్నాయి చూసారా, వాటర్ బాగా మరిగాయి అనమాట. బాగా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ఆపేసా అనమాట నీళ్ళు. ఇంకా వాటిలో వేసా కదా, ఈ కొంచెం ఒక 2-3 మినిట్స్ పెడితే కనుక ఇంకంత ఆల్మోస్ట్ ఇంకా హాఫ్ బాయిల్ అవుతాయి అనమాట. వీటిని తీసేసి ఇంకా కొంచెము డ్రై చేస్తే ఏమవుతుంది, పైన ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా. అప్పుడు జిప్పర్ బ్యాగ్లో పెడితే కనుక ఇంకా ఫ్రీజ్ అయినప్పుడు ఆల్రెడీ ఐస్ అది పట్టేస్తుంది కదా, ఏం కావని థాట్ అనమాట. So first year hope that this method work అనమాట. ఇంకా కొన్ని కోస్తాయి, ఇవి కొంచెంసేపు అయినాక తీసి మళ్ళీ కొంచెం వాటర్ వేడి చేసి ఇంకొంచెం ఎక్స్ట్రా ఉప్పేసి అట్లా బ్యాచెస్ కింద చేద్దామని డిసైడ్ అయ్యాను అనమాట. సెకండ్ రౌండ్ ఇది అయిపోయినాయి, ఉడికినాయి అనమాట. వీటిని తీసేసి మళ్ళీ స్ట్రెయిన్ చేసి దీంతో తీసినప్పుడు వాటర్ అంతా పోతాయి కదా. సో దీంట్లో వేస్తే ఇంకొంచెం వాటర్ అంతా వెళ్ళిపోతాయి. సో వీటిని బేసిక్గా ఆరబెడతాం అనమాట. కంప్లీట్గా కోల్డ్ అయ్యేదాకా ఉంచి, వేడిగా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టలేము కదా. సో then పెట్టేస్తే ఫ్రీజర్లో స్టోర్ అవుతాయి. సో ఈ మెథడ్ పనిచేస్తుంది, తప్పకుండా ఉంటాయి ఇవి పాడవకుండా. ప్రిజర్వేషన్ తోటి చలికాలంలో వాడుకోవచ్చు అని ట్రై చేస్తున్నాను అనమాట.
అది వేడి ఉప్పు నీళ్ళల్లో వేసి తీసి ఆరబెట్టి పైన ఒక లేయర్ ఉప్పు కూడా చల్లామన్నమాట. సో డ్రై అయినాయి అంటే, డ్రై అంటే వాటర్ లేకుండా కొంచెము అయినాయి అనమాట. సో ఇవి జిప్పర్ బ్యాగ్స్ అన్నీ కలిపి ఆ కాయలన్నీ 60-70 కాయ దాకా ఉన్నాయి కదా, అవన్నీ కలిపి ఇవే అనమాట ముక్కలు. ఇంకా వీటిని జిప్పర్ బ్యాగ్లో వేసేసి ఫ్రీజర్లో పెట్టేయడమే. ఇప్పుడిప్పుడే ఎండ వస్తుంది. ఇంకా పండు మిరపకాయలన్నీ కోసింది మా అమ్మ గార్డెన్లో నుంచి, వాటితోటి పచ్చడి. మన గార్డెన్లో వెల్లుల్లి హార్వెస్ట్ చేసి గరాజ్లో పెట్టాం కదా, క్యూర్ చేస్తున్నాం కదా. మన గార్డెన్లోవి గార్లిక్, ఇంకా వంకాయలు వేద్దామని అనుకుంటున్నాము. మనకు చెట్లకు వంకాయలు ఉన్నాయి కదా, అదే పండు మిరపకాయలు పచ్చడిలాగా వాటిని రుబ్బి చింతపండుతోటి ఇంకా దాంట్లో వంకాయ వేసి పచ్చడి పెట్టేస్తే బాగుంటుందని అట్లా కూడా ప్లాన్ చేసామన్నమాట. So big preservation. కాకపోతే ఏంటంటే ఆ పండు మిరపకాయలు అవి చిల్లీ they అర్బోల్ వెరైటీ కదా, అవి బాగా కారం ఎక్కువ. సో అవి ఎంతవరకు అని బాగుంటాయి, ఎంత చింతపండు పడుతుంది, అందులో డ్రైగా కూడా ఉన్నాయన్నమాట. సో ఇవి ఇట్లా ప్యాక్ చేసేసి మనం గాలి లేకుండా తీసేసి జిప్పర్ వేసేసి ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి, సో ఇదనమాట. ఇంకా ఇవి ఉన్నాయి. ఇంకా కొన్నేమో నీళ్ళలో వేసి ఎక్కువసేపు ఉంచేసరికి ఇంకొంచెం ఎక్కువ ఉడికినట్టు అయ్యాయి అనమాట. సో వాటిని సెపరేట్గా చిన్న జిప్పర్ బ్యాగ్లో వేసి పెడతా. సో వాటిని ఫస్ట్ వాడచ్చు అనమాట అన్నిటికన్నా. ఇప్పుడు కాదు, మనకి ఫ్రెష్ మునక్కాయలన్నీ అయిపోయిన తర్వాత సంగతి అనమాట. సో ఇది ఇంకా ఫ్రీజర్లోకి వెళ్తుంది అది. సో ఇదొకటి, రెండు, ఇవి కొంచెం ఎక్కువ ఉడికినాయి అని సెపరేట్గా పెట్టాలి, లేకపోతే ఇవి రెండు ఒక బ్యాగ్లో వచ్చేవి. అండ్ ఇది ఆల్మోస్ట్ ఫుల్గా అనమాట. సో ఈ 3 బ్యాగ్స్ ఫ్రీజర్లోకి వెళ్ళిపోతాయి. అది ఫ్రీజింగ్ మునక్కాయలు.